ఏలూరు నగరంలోని ఆలయాల్లో గీతా జయంతి వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగాయి. ఇందులో భాగంగా స్థానిక కత్తేపి వీధిలో వేంచేస్తున్న అభయాంజనేయ స్వామివారి ఆలయంలో హైందవీ సంస్థ ఆధ్వర్యంలో గీతా జయంతి వేడుకలను ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్వహించారు. తొలుత శ్రీకృష్ణునికి, ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం భగవద్గీత, హనుమాన్ చాలీసా పారాయణలు చేశారు. భగవన్నామమే మానవుణ్ణి ఉన్నత స్థితికి చేర్చేందుకు దోహదపడుతుందని ఈ సందర్భంగా పలువురు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తమ్మన మురళీకృష్ణ, దుడ్డు కృష్ణ, తమ్మన వరప్రసాద్, సత్యనారాయణ, కొడాలి హిమబిందు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ భగవద్గీత అంటే అందరికీ తెలుసు, కానీ అది ప్రాక్టికల్గా ఆలోచించి ప్రతివారు తెలుసుకొని దాని యొక్క తత్వాన్ని అర్థం చేసుకుంటే పరమాత్మ సర్వవ్యాప్తమై ఉన్నాడు. ఆ వ్యాప్తాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. మనం భావితరాల వారికి అత్యంత ఆవశ్యకతమైనటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇది నేర్పాలి. దాని యొక్క తత్వాన్ని మనందరం ఆచరించాలి. కర్మ, ధర్మము, యోగము, భగవత్ సాన్నిధ్యము ఇవే మానవాళికి అత్యంత ప్రధానమైనటువంటివి. మనిషి జన్మ ఎలాంటిదంటే సర్వజన్మల నుంచి కూడా మనిషి ఉత్తమమైనటువంటి స్థితికి అన్ని జీవరాశుల్ని సేవించగలడు, అనంతమైనటువంటి ఆ పరమాత్మ సన్నిధి చేరగలడు. కాబట్టి ఆ రకంగా మనందరం కూడా ముందరికి వెళ్దాము.
దీనికి అన్నిటి కారణం హిమబిందు గారు మాకు చాలా ప్రోత్సాహం ఇచ్చారండి. ఆ విషయంలో మేము చాలా ఆనందపడుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే పుస్తకాలు కూడా ఆమె ఇచ్చిందండి. మాది ఎల్బీసీ కాన్వెంట్, మా ఫ్రెండ్ బాబు మాస్టర్ అండి. హిమబిందు గారు అస్సలు నిజంగా సూపర్ అండి ఆమె. ఎందుకంటే ఆమె నిజంగా పొగడటం కాదు, అన్ని ఈరోజు మా ఎల్బీసీ కాన్వెంట్లో వెయ్యి మందితో ఒకేసారి అది చేస్తుంటే నేను ఫస్ట్ టైం భగవద్గీత చదవటం నాకు అసలు ఇంతవరకు రాదు.
భగవద్గీత పారాయణ.
కానీ అది ఈరోజు నేను చదివాను. ఇంత నాకు అరవై రెండు ఏళ్ళు అండి. అరవై రెండు ఏళ్ళు భగవద్గీత పుస్తకం నేను ఎప్పుడు పట్టుకోను నిజంగా చెప్పాలంటే. ఇవాళ నేను పడ్డ ఆనందం ఇంత అంతా కాదండి, చాలా బాగా ఆనందపడ్డాను. అదంతా మన మేడం గారు అయితే సహకారం కాబట్టి అసలు అమ్మ మేడం గారు అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్ అండి. ఇవాళ మనం కత్తేపి వీధిలో ఉన్నటువంటి అభన అభయాంజనేయ స్వామి గుడిలో ఉన్నాం. ఇవాళ గీతా జయంతి, గీతా జయంతి కాదు, గీత ఉద్భవించిన దినం ఈరోజు. అయితే ఈరోజు లక్ష మందితో గీతా పారాయణ చేయించాం. పొద్దున్న పిల్లలందరితో యువగీత అని ఒక వంద శ్లోకాలున్న గీతని ఇది హైందవీ ట్రస్ట్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ హైందవీ సంస్థ వాళ్ళు వేశారు. ఇది లక్ష మందితో స్టేట్లో అందరితో కూడా లక్ష మందితో పారాయణ చేయించాం. ఏలూరులో పదివేల మంది పిల్లలు ఇవాళ పారాయణ చేశారు ఈ పుస్తకంతో. అద్భుతంగా జరిగిందండి. ఆ రాజకీయ సభల కోసం బస్సులు పెట్టినట్టు కాకుండా ప్రతివాడు కూడా నా గుడిని నేను రక్షించుకుంటాను, ఇది నా దేశం, నా ధర్మం, నా గుడి అని భావించాలి.
మొక్కుబడి
నేనున్నాను, ఒక నేను నాకుతో పాటుగా నా ఏ టికెట్ పెట్టుకోవాలని వాళ్ళ ఇద్దరిని నేను బస్సు ఎక్కిస్తాను. అలా వెళ్ళాలి. అంటే బస్సు పెట్టి పది ఐదు లక్షల మంది విజయవాడలోనే తేవచ్చు. కానీ మా మోటో ఏంటంటే పల్లె నుంచి కూడా, ప్రతి పల్లె నుంచి కూడా పిల్లలు రావాలి. ఆ ఈ హైందవులందరూ వచ్చి ఈ సభలో పాల్గొనాలి. హిందువుల యొక్క ధర్మాన్ని మేము కాపాడుతాం, మా గుడులను మేము రక్షించుకుంటాం అనేటటువంటి ఆ నినాదాన్ని అక్కడ సభలో ఆ అందరూ కూడా ఒకేలాగా చెప్పాలి అని ఆకాంక్షిస్తున్నాం. అందరూ కూడా వినండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ విషయాన్ని మీ మనసులో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పిల్లలు భగవద్గీత.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.